గోపురం పోలీస్ స్టేషన్గా ఎస్ఐగా బాధ్యతలు నిర్వర్తించడానికి నాకు ఈ అవకాశం కల్పించిన ఎస్పీ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, తర్వాత గోపురం పోలీస్ స్టేషన్ పరిధిలోని బద్వేలు మండలంలోని గ్రామాలు కానీ గోపురం మండలంలోని గ్రామాలకి రాబోయే వినాయక చవితి సందర్భంగా ముందుగా శుభాకాంక్షలు. తర్వాత వినాయక చవితికి సందర్భంగా మీ గ్రామాల్లో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, శాంతి భద్రతలు విఘాతం కలిగించకుండా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా వినాయక చవితికి క్యూ నైన్ న్యూస్ వారికి, తర్వాత టీవీ ఫోర్ న్యూస్ వారికి శుభాకాంక్షలు తెలుపుతూ ధన్యవాదాలు.
Okay sir.
Vinayaka Chavithi సందర్భంగా గ్రామాల్లో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకూడదు. దీనికి మా పోలీసు వారి తరపు నుంచి పటిష్టమైన బందోబస్తు చర్యలు తీసుకొనబడతాయి. తర్వాత ప్రతి గ్రామంలో ఎవరైనా కానీ విగ్రహం ఏర్పాటు దలుచుకున్న ప్రతి ఒక్కరూ పర్మిషన్ తీసుకునేసే ఖచ్చితంగా విగ్రహాలను పెట్టుకోవాలి. ఎందుకంటే మేము మీరు పర్మిషన్ తీసుకుంటే దానికి అనుగుణంగా మేము బందోబస్తు చర్యలను పటిష్టంగా మేము ఈ గ్రామాల్లో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకోకుండా తీసుకోగలుగుతాము. అలాగనే మీరు వినాయక నిమజ్జనం సందర్భంగా జాగ్రత్తలు తీసుకుని వినాయక నిమజ్జనం జరుపుకోవాలనేసి కోరుతున్నాము. ఎందుకంటే అవాంఛనీయ సంఘటనలు జరగడానికి ఎక్కువ అవకాశం నిమజ్జనం జరిగే సందర్భంలో ఉంటుంది. కావున తగు జాగ్రత్తలు తీసుకునేసి చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము.